Rebel star Prabhas Kalki movie నిజంగా ఈ వారమే కాదు, ఈ నెలంతా పాన్ ఇండియాని షేక్ చేసేలా ఉంది. విచిత్రంగా తెలుగు సినిమా పాన్ ఇండియా మార్కెట్ ని షేక్ చేస్తుందంటే కుళ్ళుకునే తమిళ స్టార్స్ కూడా Kalki ని మెచ్చుకుంటున్నారు. Prabhas కి, డైరెక్టర్ Nag Ashwin కి కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. మరోవైపు Kalki two eight nine eight A D అనుకుని రాజశేఖర్ పాత మూవీ Kalki టికెట్లు బుక్ చేసుకున్నారు కొంతమంది. ఇలా కామెడీలు, తమిళ స్టార్ల ప్రశంసలతో విచిత్రాలు జరుగుతుంటే సడన్ గా రెబల్ స్టార్ త్యాగరాజుగా మారాడు. మూడు వందల కోట్ల సీన్ ఉన్న తను సడన్ గా రెండు వందల ఇరవై కోట్ల త్యాగం చేశాడు. అది కూడా డైరెక్టర్ నాగి కోసం. ఎందుకు? Take a look.
Kalki movie ఆరు వందల కోట్ల బడ్జెట్తో రెడీ అయింది. మరో రెండు రోజుల్లో వరల్డ్ వైడ్గా విడుదల కాబోతోంది. ఖైదీ, మాస్టర్, విక్రమ్, లియో లాంటి మూవీలతో పాన్ ఇండియాను షేక్ చేసిన లోకేష్ కనకరాజ్ మాత్రమే కాదు, సింబు లాంటి తమిళ హీరోలు కూడా Kalki టీంను మెచ్చుకున్నారు. బేసిక్గా ఇలాంటి సపోర్ట్ బాహుబలి టైం నుంచే లేదు. కానీ ఇప్పుడు లెక్కలు మారినట్టున్నాయో లేదంటే Prabhas ఇమేజ్ కోలీవుడ్ జనాలను కూడా మాట్లాడేలా చేస్తోందో కానీ తమిళ స్టార్స్ కూడా Kalki two eight nine eight A D movie కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాం అంటున్నారు. ఇక ఈ మొత్తం సీన్లో కామెడీ ఏంటంటే Kalki two eight nine eight A D advance bookings కోసం ట్రై చేసిన కొందరు తెలియక సీనియర్ హీరో రాజశేఖర్ పాత మూవీ Kalki కి టికెట్లు బుక్ చేసుకున్నారట. బేసిక్గా రిలీజ్ అయ్యి ఏళ్లు గడుస్తున్నా ఇంకా ఆ మూవీ టికెట్స్ ఆన్లైన్లో ఉండే ఛాన్స్ లేదు. దీంతో ఇదేమైనా స్కామా అన్న కోణంలో ప్రయత్నాలు మొదలయ్యాయి. ఇవన్నీ పక్కన పెడితే రెబల్ స్టార్ Kalki movie కోసం ఏకంగా రెండు వందల ఇరవై కోట్లు త్యాగం చేశాడు. ఈ సినిమా కోసం తను నిజానికి ముందు వంద కోట్లు అడ్వాన్స్ తీసుకున్నట, నూట యాభై కోట్లు డిమాండ్ చేశాట. ఆ తర్వాత నైజాం రైట్స్ కూడా తనే తీసుకున్నాడు. కానీ గ్రాఫిక్స్ వర్క్స్కి భారీగా ఖర్చు చేయడంతో పాటు పాన్ వరల్డ్ లెవెల్లో రిలీజ్ చేస్తుండడంతో ఖర్చు తడిసి మోపుడవుతోంది. అందుకే నిర్మాతకు భారం తగ్గించాలని ఎనభై కోట్ల రెమ్యూనరేషన్తో సరిపెట్టుకున్నాడట Prabhas. అంటే తీసుకున్న వంద కోట్లలో ఇరవై కోట్లు వెనక్కి ఇచ్చేసినట్టే అని తెలుస్తోంది. ఈ మూవీ బడ్జెట్ పదిహేను వందల కోట్లు దాటితేనే తన పెండింగ్ రెమ్యూనరేషన్ తీసుకుంటానని, లేదంటే ఎనభై కోట్లతో సర్దుకుంటానని నిర్మాతకి ప్రామిస్ చేశాట రెబల్ స్టార్. నిజానికి వంద, నూట యాభై, రెండు వందల కోట్ల నుంచి మూడు వందల కోట్లకు పెరిగిన తన రెమ్యూనరేషన్లో రెండు వందల ఇరవై కోట్లు వద్దని ఎనభై కోట్లతో సర్దుకుపోవడం అంటే ఇది సూపర్ సాయమే, సూపర్ త్యాగమే కూడా.